నమస్కారం నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది ఏ ఏ రకమైనటువంటి శుభ ఫలితాలు పొందబోతున్నారు ఏ ఏ అనుకూలతలు ఉన్నాయి ఏ ఏ ప్రతికూలతలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి మనం చెప్పుకోబోతున్నాం మిథున రాశి వారికి ఈ సెప్టెంబర్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది వాళ్ళు ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు అనే విషయాల గురించి చెప్పడం జరుగుతోంది మిథున రాశి అధిపతి బుధుడు అనుకూలంగా ఉన్నాడు అనుకూలంగా ఉండటం వల్ల వీళ్ళు ఏ రంగంలో అడుగుపెట్టినా సరే అన్నిటి ఎందుకు విజయం కలుగుతూ ఉంటుంది వృత్తిపరంగా చూసుకున్నట్లయితే వృత్తిలో లాభం ఆర్జించే అవకాశం ఉంటుంది వ్యాపారపరంగా అధిక ధన లాభాన్ని ఆర్జించే అవకాశం ఉంది అలాగే రుణ బాధ నుంచి గతంలో రావాల్సిన నవ్వులు అవన్నీ కూడా వసూలు అవటము రుణ బాధ నుంచి విముక్తి పొందుతారు వివాహ ప్రయత్నం చేసేవారికి వివాహ అనుకూలత ఉంది సంతానం గురించి ఎదురు చూసేవారికి ఈ నెలలో శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి మంచి ఇంటర్వ్యూలు రావడం ద్వారా మంచి ఉద్యోగం సాధించే అవకాశం ఖచ్చితంగా ఉంది విద్యార్థులకి ఉదా అనుకూలత వల్ల సద్బుద్ధి ఏర్పడి చక్కటి తెలివితేటలతో మంచి రాంగులతో పాసవటము బాగా చదవటము జరుగుతుంది వ్యవసాయం చేసేవారికి వ్యవసాయ అనుకూలత ఉంది ఈ నెలలో పంటలు బాగా పండుతాయి స్టాక్ మార్కెట్లో స్టాక్ పెట్టేవారు లాభాన్ని ఆర్జించే అవకాశం ఉంది రియల్ ఎస్టేట్ రంగాల్లో అన్నిటి ఎందు విజయం చేకూరే అవకాశం ఖచ్చితంగా ఉంది రియల్ ఎస్టేట్లో అధిక లావాదేవీలు జరిగి అధిక లాభాన్ని ఆర్జించే అవకాశం ఉంటుంది సినీ రంగాల్లో చూసుకున్నట్లయితే సినీ పరిశ్రమ కూడా మంచి అనుకూలంగా ఉంది అనుకున్న రీతిలో సినిమాలు అవి హిట్ అవ్వటము మంచి లాభాన్ని ఆర్జించే అవకాశం ఖచ్చితంగా ఉంది అలాగే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి కూడా ఈర్ష్య అసూయ ద్వేషాలు బాగా ఎక్కువగా ఉన్నాయి ఇవి ఎక్కువగా ఉండటం వల్ల వీళ్ళు బుధుడు అధిపతి అవ్వడం వల్ల శనివారం నాడు అఖండ దీపాన్ని పెట్టి వెంకటేశ్వర గోవింద నామాలు చదువుకున్నట్లయితే పానకం నివేదన పెట్టినట్లయితే ఆ ఐర్షా సూయా నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఈ రాశి వారికి ఉంటుంది చూశారు కదండి ఈ రాశి వారికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతుందని విషయాన్ని చెప్పడం జరిగింది చక్కగా చెప్పినటువంటి రెమిడీ పాటించి దైవానుగ్రహాన్ని పొంది సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ రవికరణ్ శర్మ వేలూరి నమస్కారం జ్ఞానానందమయం దేవం నిర్మణ స్ఫటిక ఆధారం సర్వ విద్యానా హయగ్రే ఉపాస్మహే అస్మతు శ్రీ గురుచరణ అరవిందభ్యాన సెప్టెంబర్ నెలలో గ్రహ అనుకూలతలు ఏ రకంగా ఉన్నాయి ఏ ఏ గ్రహం ఏ ఏ సంచారం చేస్తోంది ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయి అనే విషయాన్ని చెప్పడం జరుగుతోంది ఇందులో భాగంగానే మొట్టమొదటిగా రవి కన్యారాశి సంచారం నవగ్రహాల్లో గ్రహాలకు అధిపతి అయిన రవి కన్యారాసి సంచారం చేయటం ఈ కన్యారాశి బుధుడు అధిపతి అవడం వల్ల బుద్ధుడికి రవిమిత్రుడు అయినప్పటికీ కూడా కొంతమేర రవి అనుకూలత ఉండి కొన్ని రాశుల వారికి కొన్ని రాసుల వారికి ప్రతికూల యోగాలు ఖచ్చితంగా ఉన్నాయి అలాగే కుజ సంచారము తులలో సంచారం చేయటం వల్ల శుక్రుడికి కుజుడు ప్రతికూలం కాబట్టి శత్రురాశిలో కుజ సంచారం చేయటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వ్యాపార లావాదేవీల్లో ఇబ్బందులు భూ సమస్యల్లో ఇబ్బందులు ఇట్లాంటి వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి అలాగే బుధుడు చూసుకున్నట్టయితే బుధుడు రాశి సంచారం కన్యా రాశి అధిపతి బుధుడే స్వక్షేత్రంలో సంచారం చేయడం వల్ల చదువు తెలివితేళ్ల పరంగా బాగా చదవటము చదువులో మంచి పాస్ అవ్వడము ఉద్యోగంలో రాణింపు ఇట్లాంటివన్నీ కూడా బుధ అనుకూలత కొన్ని రాసులు వారికి ఉన్నాయి గురుడు చూసుకున్నట్లయితే మరి గురు అనుకూలత ప్రతికూలంగా ఉంది కర్కాటక రాశిలో గురు సంచారం చేయడం కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడైనప్పటికీ గురుబలం అన్ని రాశులకి లేదు కొన్ని రాసులకు మాత్రమే ఉంది కాబట్టి గురుబలం ఉన్న రాసులందరూ కూడా చదువు ఉద్యోగాల్లో మంచి రేంజ్లో ఉండడము గురుబలం లేనటువంటి వారు ప్రతికూల యోగాలు ఉన్నాయి కొంచెం జాగ్రత్త వహించారు మరి శుక్రుడు చూసుకున్నట్లయితే శుక్ర సంచారం ఈ కన్యా రాశిలో శుక్ర సంచారం చేయడం దొరుకుతుంది కన్యారాశిలో శుక్రుడు కేతువుతో కలవటం వల్ల పాపగ్రహంతో కలవటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కన్యా రాశి వారికి అనుకూలతల కంటే ప్రతికూలతలే ఉన్నాయి మరి కొన్ని రాశుల వారికి శుక్ర అనుకూలత ఉంది కొన్ని రాశి వారికి ప్రతికూలత ఖచ్చితంగా ఉంది ఎందువల్ల అంటే ద్వితీయంలో చతుర్థంలో అష్టమంలో ద్వాదశంలో సంచారం చేసే రాసులకి ప్రతికూల యోగాలు ఉంటాయి కాబట్టి అన్ని రాశులకి శుక్రుడు అనుకూలం కాదు శత్రువులతో కలవటం శత్రురాశులు చూడటం ఇట్లాంటివి జరగడం వల్ల ప్రతికూల యోగాలు అవకాశాలు ఉన్నాయి మరి శని భగవానుడు సంచారం చూస్తే శని వక్రంలో ఉన్నాడు ఈ వక్రంలో ఉండడం పాపగ్రామం వక్రిస్తే శుభం చేస్తుంటారైతే ఏలి శని ప్రభావం అధికంగా ఉండటం వల్ల ఈ కొన్ని కొన్ని ఇబ్బందులు అర్ధాష్టమ శని ఏనాడు శని ఇట్లాంటి వల్ల కుంభ మకర మీన మేషరాశుల వారు చిన్న చిన్న ఇబ్బందులు పడుతూ ఉంటారు అట్లాగే రావు చూసుకున్నట్లయితే కుంభ సంచారం చేస్తున్నారు మరి కొన్ని రాశుల వారికి రాహు అంటే అధిష్టాన దేవ దుర్గా అమ్మవారు చికాకులు కలిగిస్తాడు దృష్టి దోషాలు నరదృష్టి నరఘోష ఇలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి ఈ పాపగ్రహాలతో కలవటం వల్ల వక్రగ్రహమైన శనిగ్రహం వక్రించి కుమ్మంలోకి రావటం ఇలాంటి ఇబ్బందులు ఉండటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు అవన్నీ ఉన్నాయి రాహు వల్ల కేతువు చూసుకున్నట్లయితే కన్యలో సంచారం చేయడం జరుగుతుంది మరి మొత్తమే చూసుకున్నట్లయితే గ్రహ అనుకూలత ఈ నెలలో తొమ్మిది రాసుల వారికి అనుకూలంగా ఉంటే ఎనిమిది రాసుల్లో ఐదు రాసుల వారికి చాలా బాగుంది మూడు రాసుల వారికి సామాన్యంగా ఉంది నాలుగు రాసుల వారికి మాత్రం ప్రతికూల ఉన్నాయి అందువల్ల జాగ్రత్తగా చెప్పినటువంటి రెమిడీలు పాటించి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి రత్న అవార్డు గ్రహీత నమస్కారం